Hello guys, welcome to Souji small kitchen. దొండకాయ వేపుడండి బాబోయ్! స్పెషల్‌గా చేసిన దొండకాయ వేపుడు. అది కూడా స్పెషల్ కారం వేసి చేసిన దొండకాయ వేపుడండి. ఇలా గనక దొండకాయ వేపుడు చేసుకొని, ఇగ వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని తింటే ఎట్లా ఉంటది చెప్పండి మీరే? అసలకి చూస్తేనే ఎప్పుడెప్పుడు తినాలిరా బాబు అనిపిస్తుంది. అది ఇగ అన్నంలో పెట్టుకున్నాక ఆగుతామా చెప్పండి? అన్నంలోకే కాదండి, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి ఏ కాంబినేషన్‌లో తిన్నా గానీ ఈ దొండకాయ వేపుడనేది అసలకిగ మీరు మాటలే ఉండదండి. ఇగ తినడమే పనిగా పెట్టుకొని తినేస్తారు. అంత రుచిగా ఉంటది. దొండకాయ వేపుడు ఎప్పుడైనా చేసే పద్ధతిలో చేస్తే ఎందుకు తినకుండా ఉంటారు చెప్పండి? ఎవ్వరైనా సరే. దొండకాయ అంటే అదేనండి, దొండకాయ కూర వండితే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరైనా సరే అండి, ఈ దొండకాయ వేపుడు చేస్తే లొట్టలేసుకుంటూ తింటారు వాళ్ళే. అసలుకి మళ్ళీ మళ్ళీ ఇలాగే దొండకాయ వేపుడు చేసి పెట్టమని అడుగుతారనమాట. అంత రుచిగా ఉంటది ఈ దొండకాయ వేపుడనేది. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. మంచిగా దొండకాయలు ఫ్రెష్‌గా ఉన్న దొండకాయలు తెచ్చుకొని ఇలా పొడుగు పొడుగ్గా కట్ చేసుకోండి. దొండకాయ వేపుడుకు మాత్రం దొండకాయలనేవి ఇలా పొడుగ్గా కట్ చేసుకుంటేనే ఈ దొండకాయ వేపుడనేది చాలా బావుంటదండి. అది కూడా బాగా పండిన దొండకాయలు కాకుండా మంచిగా లేతగా ఉన్న దొండకాయలతోని వేపుడు చేసుకుంటే సూపర్‌గా ఉంటది. మరి అలా చేసుకోవాలంటే ముందుగా కారం పొడి రెడీ చేసుకోవాలిగా, అది కూడా స్పెషల్ కారం పొడి. అందుకోసం గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులో పల్లీలు వేయండి. పల్లీలన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోండి. పల్లీలన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యేటప్పుడు అందులోనే కొన్ని నువ్వులు కూడా యాడ్ చేయండి. అది కూడా తెల్ల నువ్వులు. ఆ నువ్వులు యాడ్ చేసిన తర్వాత ఇలా మంచిగా వాటిని కూడా ఫ్రై చేసుకోండి. నువ్వులనేది మనం గ్యాస్ ఆఫ్ చేసే ముందు నువ్వులనేది యాడ్ చేయాలి. నువ్వులనేవి తొందరగా ఫ్రై అయిపోతాయండి. అందుకోసమే గ్యాస్ ఆఫ్ చేసే ముందు నువ్వులు యాడ్ చేసి వీటిని మంచిగా ఫ్రై చేసుకునేటప్పుడే గ్యాస్ ఎమ్మటే ఆఫ్ చేయండి. ఇప్పుడు ఈ 2 కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇవి మంచిగా చల్లారిన తర్వాత వీటన్నిటిని మిక్సీ జార్‌లో వేసుకొని అందులోనే సాల్టు, అలాగే ఎల్లిపాయలు ఒక 5, 6 వెల్లిపాయలు, అలాగే కారం ఇవన్నీ వేసుకొని మంచిగా ఇలా కారం పొడి అనేది రెడీ చేసుకోండి. చూస్తున్నారుగా, ఈ కారం పొడి మరీ మెత్తగా రుబ్బుకోవద్దు. మరీ మరీ ఒక్కలు చెక్కలుగా రుబ్బుకోవద్దండి. ఇలా మంచిగా మెత్తగా కాకుండా మరీ ఒక్కలు చెక్కలు కాకుండా మీడియంగా రుబ్బుకోండి. ఇలా రెడీ చేసుకున్న కారం పొడిని పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం మెయిన్ ప్రాసెస్‌లోకి వెళ్ళిపోదాం. అందుకోసం గ్యాస్ మీద బౌల్ పెట్టండి. అందులోకి ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేయండి. నేనైతే హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నాను కాబట్టి 4 స్పూన్స్, అది కూడా మీడియం స్పూన్‌తోని 4 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఆయిల్‌లో ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవి ఆయిల్‌లో ఫ్రై అయ్యేటప్పుడు అందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసి మంచిగా ఇలా కలుపుకుంటూ వీటన్నిటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. గ్యాస్ అనేది మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇలా ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యేటప్పుడే అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే మంచి స్మెల్‌తో పాటు మనకి ఈ దొండకాయ వేపుడు కూడా మంచి టేస్ట్‌గా ఉంటదండి. అందుకోసమే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక స్పూన్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఆయిల్‌లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్‌లో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. ఇలా దొండకాయ ముక్కలన్నీ కూడా ఆయిల్‌లో మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. దొండకాయ ముక్కలు చూస్తున్నారుగా ఎంత మంచిగా ఫ్రెష్‌గా ఉన్నాయో. మనకు లేత దొండకాయలు తీసుకొని కట్ చేసుకున్నాం అనుకోండి, ఇలా మంచిగా ఫ్రెష్‌గా ఉంటాయి. అది కూడా మంచిగా సన్నగా కట్ చేసుకోవాలండి. మనం సన్నగా కట్ చేసుకున్నాం అనుకోండి, తొందరగా ఆయిల్‌లో ఫ్రై అయిపోతాయన్నమాట.
కొంచెం లావుగా కట్ చేసుకున్నాం అనుకోండి, తినడానికి అంత తినమనిపించదు. అవి ఫ్రై అవ్వడానికి కూడా ఎక్కువ టైం పడుతుంది. అందుకోసం ఇలా సన్నగా కట్ చేసుకున్నాం అనుకోండి, ఆయిల్లో తొందరగా ఫ్రై అయిపోతాయి. మనకు తినేటప్పుడు ఈ దొండకాయ వేపుడు అనేది మంచిగా తినాలనిపిస్తుంది. మంచి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. దొండకాయ ముక్కలన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, దొండకాయ ముక్కలన్నీ కూడా ఈవెన్ మంచిగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. అలా కలపకపోతే కింది ముక్కలేమో ఫ్రై అయిపోతాయి, పై ముక్కలేమో పచ్చిగా ఉంటాయి. అందుకోసమే ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ దొండకాయ ముక్కలన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకుంటేనే మనకు ఈ దొండకాయ వేపుడు అనేది చాలా బాగుంటుంది. చూస్తున్నారుగా, మధ్య మధ్యలో ఇలా కలపకపోతే మన కింద గిన్నె అనేది అడుగంటిపోతుంది. అదేంటంటే దొండకాయ ముక్కలు అనేవి మాడిపోతాయి అనమాట. అందుకోసమే ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోండి. దొండకాయ అంటే ఇష్టపడని వాళ్ళకు ఒక్కసారి ఇలా దొండకాయ వేపుడు చేసి పెట్టండి, మిమ్మల్ని అంటారు, అసలుకి ఈ దొండకాయ వేపుడు ఎలా చేశారు, ఎంత బాగుంది, అసలుకి మాకు దొండకాయలు తెచ్చినప్పుడల్లా ఇలానే దొండకాయ వేపుడు చేసి పెట్టండి అని చెప్పి మరీ అడిగి చేపించుకొని తింటారండి. ఎందుకంటే అంత రుచిగా ఉంటుంది. అసలు చెప్పడం కాదండి, ఒక్కసారి చేసుకొని తింటేనే దీని టేస్ట్ అనేది మీకు తెలుస్తుంది. నేను చెప్తే మీరు అనుకుంటారు, అబ్బా ఊరికనే చెప్తుంది అనుకుంటారు, కానీ చేసుకొని తింటే ఆ టేస్ట్ మీకు తెలుస్తుంది కాబట్టి మీరే అంటారు, ఏంది ఇంత బాగుంది కూర అని చెప్పి. అదేనండి ఈ వేపుడు ఇంత బాగుందని చెప్పి, మరి అంత టేస్ట్గా ఉంటుంది. ఇలా మనం దొండకాయ ముక్కలన్నీ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారం ఉంది కదండి, స్పెషల్ కారం, ఆ కారం పొడిని కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. కారం పొడి వేసిన తర్వాత బాగా కలుపుకుంటే ఆ దొండకాయ ముక్కలన్నిటికీ కూడా ఈ కారం పొడి మంచిగా పట్టేసి మనకు ఈ దొండకాయ వేపుడు అనేది మంచి టేస్ట్గా ఉంటుందన్నమాట. అందుకోసమే ఇలా కారం పొడి వేసిన తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 10 మినిట్స్ మీద గ్యాస్ మీద ఉంచాలండి. ఆ కారం పొడి అంతా కూడా మంచిగా ఆయిల్లో మగ్గేంత వరకు ఒక 10 మినిట్స్ మంచిగా ఆయిల్లో మంచిగా మగ్గించుకోవాలి. అలా కారం పొడి అంతా కూడా ఆయిల్లో మంచిగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి మన దొండకాయ వేపుని తీసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని మంచిగా అన్నం కానీ చపాతీ కానీ జొన్న రొట్టె కానీ పెట్టుకొని ఈ దొండకాయ కారం పొడి, అదేనండి దొండకాయ వేపుడు వేసుకొని ఇక తింటుంటే ఎట్లా ఉంటుంది చెప్పండి. అసలుకి మాటలు వస్తాయా చెప్పండి? ఎందుకు వస్తాయి చెప్పండి? మంచిగా కూర మంచి టేస్ట్గా ఉంటే మాటలు ఎందుకు వస్తాయి? ఇక మనం తింటూనే ఉంటాం. తిన్న తర్వాత తర్వాతకి మాట్లాడుకోవచ్చులే అనిపిస్తుంది. ఎందుకంటే మరి కూర అనేది అంత రుచిగా ఉంటుంది దొండకాయ వేపుడు అనేది. మరి కంపల్సరీ మరి మీరు కూడా ట్రై చేయండి. ఇంత మంచి దొండకాయ వేపుడిని ఒక్కసారి రుచి చూస్తే మీరు వదిలిపెడతారా? వదిలిపెట్టరు కదా. అందుకోసం ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో మరి కింద కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఇంత మంచి దొండకాయ వేపుడిని మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకు, మీ ఇంట్లో ఉన్న వాళ్ళకు అందరికి కూడా పెడితే వాళ్ళు కూడా ఎలా ఉందో మీకే చెప్తారండి. చెప్పడమే కాదండి, అడిగి మరీ చేయించుకొని తింటారు. అంత బాగుంటుంది కాబట్టి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.